హీరో హీరోయిన్గా ఉన్నప్పుడు చాలా ప్లేసెస్లో ఉంటుంది, చాలా క్లోజ్గా తిరగాల్సి ఉంటుంది అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మరి 10 సినిమాలు చేసినప్పుడు 10 మంది అమ్మాయిల పేర్లు చెప్పట్లేదు కదండి. నేను నలుగురు పేర్లు చెప్తున్నాను కన్ఫర్మ్ అంటే they have that relation అని చెప్తున్నాను అంతే.
మాల్వి మల్హోత్రాకి ఏమన్నా ఈయన ఎకనామికల్ సపోర్ట్ ఏమన్నా ఉందా? ఏమన్నా డబ్బులు పంపించడం కానీ అట్లా ఏమన్నా?
ఏమండి, 4 ఏళ్ల నుంచి మాకు ఇంటికి ఒక రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు సొంతిల్లు అవ్వడంతో అట్లీస్ట్ మాకు రెంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సొంతిల్లు కూడా నేను అడిగి, అంటే కుక్కలు ఉండడంతో రెంటెడ్ హౌసెస్ అయితే ఖాళీ చేయాల్సి వస్తుందని, అంటే 7 హౌసెస్ మారామండి. ఓన్ హౌస్ ఉంటే బాగుంటుందన్న నా కల అది. దాని తర్వాత మరి ఒక్క రూపాయి లేదు. మరి ఏం సేవ్ తెలియదు నాకు ఇంకా.
ఇప్పుడు మీకు ఆ డాగ్స్ అన్ని Raj Tharun వేనా?
అవునండి,
ఇప్పుడు మీ తమ్ముడు డబ్బులు అడగడం కూడా దానికోసమేనా?
అవును. అయితే 10 days ago Raj Tharun నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా I'm done with you అని చెప్పాడు. I'm blocking you, I'm done with you అని. 2 monthsలో వస్తానని అన్నవాడివి బ్లాక్ ఏంటి అని అడగటంతో, ఇప్పుడు ఏం కావాలన్నా నీకు మీ తమ్ముడితో ఫోన్ చేయించు అని అతనే అన్నాడు. మా తమ్ముడు కాల్ చేస్తే,
Raj Tharun ఒకటే చెప్తున్నాడు, 2017 నుంచి మీ నుంచి దూరం అయ్యానని చెప్తున్నాడా, లేకపోతే మీరు ఈ మధ్యలో దూరం అయ్యాడా?
ఏవండి 2017 తను ఎప్పుడైతే అఫేర్స్ అన్నది స్టార్ట్ చేశాడో మనసు ఇంకా నాది చచ్చిపోతుంది కదా, బట్ బాధ్యతలు నేను వదలలేదు, గొడవలు అవుతున్నా ఉన్నాము అంతే. ఇంకా దూరం అంటే ఇంకేం దూరం అండి, ఏం చెప్పను.
అంటే మీరు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పేరెంట్స్కి ఏమన్నా తెలుసా?
మీరు చెప్పినట్టు
థర్డ్ మంత్ నుంచే తెలుసు.
ఓకే
అండ్ 10 సంవత్సరాల నుంచి మేము ప్రతి వినాయక చవితికి అలాగే కూర్చుంటాము విత్ 2 ఫ్యామిలీస్.
ఇంకో
ఓకే.
సినీ పెద్దలు ఎవరైనా దీన్ని కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేశారా మీ దగ్గర?
ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే Raj Tharun,
ఏవండి, హర్యానాతో మాట్లాడేవాడు, హర్యానాతో Bigg Boss Haryana Glory, ఆమెతో 1 డే షూటింగే జరిగింది.
హర్యానా అంటే big boss contestant.
కొన్ని ఎక్కువ పరిచయం కూడా కాదు.
అంటే మాట్లాడేవాడా, ప్రేమించాడా?
మరి వాళ్ళకి ఏం జరిగిందో తెలీదు. బట్ ఆ టైంలో నాకు అప్పుడే డీజేయింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండి నేను డీజేయింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను గోవా 3 months కోర్స్కి. సో నేను వెళ్ళిన 1 మంత్కే హర్యానాతో ఇక్కడ ఇతను స్టార్ట్ చేశాడు. సో రాజా రవీంద్ర నాకు కాల్ చేసి, నీకెందుకు ఇప్పుడు లైఫ్లో ఇది చూసుకోవాలి, నీకు హస్బెండ్ ఉన్నాడు, అతన్ని చూసుకుంటే నీకు సరిపోదా, if you don't come నా నీ ఇష్టం, నువ్వు చేజారిపోతావు అని అంటే అప్పటికప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చాను మళ్ళీ నేను.
ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే Raj Tharun అంటే నిన్న మాట్లాడిన దాంతో కానీ గతంలో మీడియాతో మాట్లాడినప్పుడు నేను పెళ్లి అనేది చేసుకోను, పెళ్లి అనేది నా జీవితంలో ఉండదని చెప్తున్నాడు. మీరు లవ్లో ఉన్నప్పుడు.